Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. ఈ బైబిల్ స్టడీలో రోమన్ క్యాథలిక్ సాంప్రదాయం గురించి, ఇది దేవుని వాక్యానుసారముగా ఉందా లేక ఇది మనుష్యులు పరంపర ఆచారమా అని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ బైబిల్ స్టడీలో సంపూర్ణముగా రోమన్ క్యాథలిక్ బైబిల్లో నుంచినే వాక్యాన్ని నేను చదవడానికి ప్రయత్నిస్తున్నా. రోమన్ క్యాథలిక్ సహోదరులారా, సిస్టర్స్, మీకు చాలా భక్తి ఉంది. ఆ భక్తిని మీ క్రియల ద్వారా మీరు చూపెడుతున్నారు. డైలీ మాస్క్ వెళ్ళడం కానీ, ఫాదర్కి భయపడడం కానీ, ఇవన్నీ కూడా మీరు భక్తి అని మీరు చేస్తున్నారు. అయితే వాక్యం ఏం చెబుతుంది? స్వర్గానికి వెళ్ళడానికి మార్గము ఏది అని వాక్యం చెబుతుంది. మనుష్యుల పరంపర ఆచారాల కంటే కూడా దేవుని వాక్యము అత్యంత శక్తివంతమైనది. క్రైస్తవులుగా ప్రభువైన యేసుక్రీస్తు మాటకు మీరు ఎంత ప్రాముఖ్యాన్ని ఇస్తున్నారో ఆలోచించండి. ప్రభువైన యేసు మాట అత్యంత శక్తివంతమైనది, మనం గ్రహించాలి. చివరి రోజున మనకు తీర్పు తీర్చేది దేవుని వాక్యమే. గమనించండి, వాక్యము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వాక్యం. నన్ను తృణీకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. నేను పలికిన నా వాక్యే అంత్యదినమున వానిని ఖండించును. ఆమేన్. గమనించండి, నేను పలికిన నా వాక్యే అంత్యదినమున వానిని ఖండించును అంటే న్యాయ తీర్పు దినములో దేవుని వాక్యము మనల్ని తీర్పు తీరుస్తుంది. మనము వాక్యానుసారంగా నడుచుకున్నామా లేక పరంపర ఆచారానుసారంగా నడుచుకున్నామా అని వాక్యము తీర్పు తీరుస్తుందని వాక్యం చెబుతుంది. నిజం మీకు తెలిసినట్లయితే లేక మీరు దాన్ని గమనించినట్లయితే స్వేచ్ఛని ప్రాప్తిస్తుంది, అంటే స్వతంత్రాన్ని మనకిస్తుంది అని లేఖనాలు చెబుతుంది. గమనించండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యం. మీరు సత్యమును గ్రహించెదరు, సత్యము మిమ్మను స్వతంత్రులుగా చెయ్యును అనెను. ఆమేన్. సత్యము ఏది సత్యము? యేసుక్రీస్తే సత్యము. సత్యము ప్రతి ఒక్కరూ విముక్తి పొందారని ఈ శ్లోకం ద్వారా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నిజం ఏమిటి? యేసుక్రీస్తే సత్యము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వాక్యం. అందుకు యేసు, నేను మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. ఆమేన్. గమనించండి, నేనే సత్యము అంటున్నాడు, జీవము అంటున్నాడు, మార్గము అని కూడా అంటున్నాడు. యేసుక్రీస్తే తప్ప వేరే మనుష్యులు మనకు మధ్యవర్తిగా ఉండడానికి అవకాశము లేదు అని వాక్యము చెబుతుంది. మీడియేటర్గా ఏ ఒక్క మనుష్యుడు, అది ఫాదర్ అయినా పాస్టర్ అయినా లేక మరియలైనా మనకి మీడియేటర్గా ఉండడానికి వీల్లేదు అని వాక్యము చెబుతుంది. యేసుక్రీస్తే సత్యము, జీవము, మార్గము. దీని అంతటికంటే పైగా దేవుని వాక్యము సర్వోన్నతమైన అధికారము అని వాక్యం చెబుతుంది. గమనించండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వాక్యం, సత్యమునందు వారిని ప్రతిష్ఠింపుము, నీ వాక్యము సత్యము. ఆమేన్. నీ మాటే సత్యము అని రాసి ఉంది ఇక్కడ. సత్యము అనేది దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథమే చెబుతుంది. మనుషుల పరంపర ఆచారములు ఇది శాశ్వతము కాదు. యోహాను సువార్తలు ఇదివరకే గమనించాం, పద్నాలుగు ఆరులో యేసు నేనే సత్యము అని స్పష్టంగా ప్రభు చెప్పాడు. యోహాను సువార్త పదిహేడు పదిహేడు వాక్యంలో గమనించాం, వాక్యము సత్యమని గమనించాం, అర్థము చేసుకున్నాం. యేసు మాట యొక్క మహిమను మనం తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది నిజమైన పదము, అంటే వాక్యము. ఫాదర్ చెప్పేదో లేక బ్రదర్ చెప్పేదో లేక పాస్టర్ చెప్పేదో లేక రెవరెండ్ చెప్పేదో పోపు చెప్పేదో సత్యము కాదు, దేవుని వాక్యము సత్యము. ఈ వాక్యాలన్నీ మనకి ఏం నేర్పిస్తుందంటే మనల్ని స్వతంత్రముగా చేయడానికి దేవుని వాక్యము మనతో స్పష్టంగా మాట్లాడుతుంది. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమైనది మరియు శక్తివంతమైనది. ఎక్కడ రాయబడింది? హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వాక్యం. దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమైనది, అది పదునైన రెండంచుల ఖడ్గము కంటేను పదునైనది, జీవ ఆత్మ సంయోగ స్థానము వరకును కీళ్ళు మధ్య కలియు వరకును అది ఛేదించుకొని పోగలదు. మానవుల హృదయములందలి ఆశలను ఆలోచనను అది వీక్షింపగలదు. ఆమేన్. ఈ వాక్యము దేవుని వాక్యము యొక్క గొప్పతనాన్ని మనకు తెలియజేస్తుంది. దేవుని వాక్యము సజీవమైనది మరియు శాశ్వతమైనది మరియు రెండంచగల కత్తి కంటే పదునైనది మరియు మన హృదయాలను కూడా శోధించగలనిది దేవుని వాక్యము. కాబట్టి దేవుని వాక్యము మరింత శక్తివంతమైనది అనేది మొట్టమొదటగా మనం గమనించుకోవాలి అని గ్రంథము చెబుతుంది. అంత మాత్రమే కాకుండా ఈ రోజుల్లో ఆది కాండం నుంచి కూడా ప్రకటన వరకు మనుషులు రాశారు అనే భావన కూడా చాలా మంది క్రైస్తవ సహోదర సోదరులు లేకపోలేదు. ఒక వ్యక్తిని మనం మోషేను కానీ లేక పౌలు అనేసి కానీ లేక పేతురు అనేసి కానీ మనము మనుషులను గమనించడం తప్పు. ప్రతి లేఖనములో కూడా ఆది కాండము నుంచి కూడా ప్రకటన గ్రంథం వరకు ఆది యందు దేవుడు భూమి ఆకాశములు కలిగించును అని చెప్పిన మొదటి మాట నుంచి ప్రకటన గ్రంథం లాస్ట్ వాక్యము వరకు కూడా దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడి రాయబడిన పుస్తకము బైబిలు అనేది మొట్టమొదటిగా మనం గమనించుకోవాలి. ఆధారంగా వాక్యం ఎక్కడుంది అని మనం గమనిస్తే రెండు తిమోతిలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వాక్యాల్ని గమనిద్దాం. దైవజనుడు ఎట్టి సత్కార్యముకైనను సంపూర్తిగా సిద్ధపడి ఉండునట్లు దైవ ప్రేరణ వలననే కలిగిన పవిత్ర గ్రంథమంతయు బోధించుటకును, దోషమును ఖండించుటకును, తప్పులు సరిదిద్దుటకును, నీతి యందు నడిపించుటకును తోడ్పడును. ఆమేన్. గమనించండి, దైవజనుడు ఎట్టి సత్కార్యముకైనను అని చెప్పి దైవ ప్రేరణ వలన కలిగిన పవిత్ర గ్రంథమంతయు బోధించుటకు, దేనికి? మనకి బోధించడానికి, మనల్ని సరిదిద్దడానికి, మనల్ని సత్యములో నడిపించడానికి, మనము నిత్య జీవానికి వెళ్ళడానికి, మనము సత్యములో జీవములో మార్గంలో నడవడానికి ఈ పరిశుద్ధ గ్రంథము మన చేతిలో ఇవ్వబడి ఉంది. దేనికిది? మనుష్యుల పరంపర ఆచారంగా నడవడానికి కాదిది. దోషమును ఖండించుటకును, తప్పులు సరిదిద్దుటకును, నీతి యందు నడిపించుటకును తోడ్పడును. కానీ ఈ రోజు క్రైస్తవ సహోదరి సహోదరులు, అది రోమన్ క్యాథలిక్లైనా లేక బయటున్న ఏ సంఘాలైనా, నలభై ఐదు వేల డినామినేషన్లకు హెచ్చుగా ఈరోజు భూలోకంలో సంఘాలు ఉన్నాయి. ఈ డినామినేషన్లో ఎవరైనా బ్రదర్ ఇది తప్పు, మీరు చేస్తుంది దేవుని వాక్యానికి విరుద్ధము అన్నట్లయితే వారు దేవుని వాక్యాన్ని దూషిస్తున్నారు. ఎలా అని మనం గమనించినట్లయితే, మేము ఏ సిద్ధాంతాన్ని నమ్ముతున్నామో, మేము ఏ డినామినేషన్లో ఉన్నామో అదే కరెక్ట్ అని వారు పరంపర ఆచారాలు మాట్లాడుతున్నారే గాని వాక్యం ఈ విధంగా చెబుతుంది బ్రదర్ ఇది తప్పు అన్నట్లయితే వారు అంగీకరించడానికి వారికి మనసు లేదు. కానీ వాక్యం చెబుతుంది తప్పు సరిదిద్దుటకును నీతి యందు నడిపించుటకును తోడ్పడును, అంటే ఉపయోగపడును. ఒక వ్యక్తితో మాట్లాడినప్పుడు ఇది తప్పు బ్రదర్, ఇది వాక్యానికి విరుద్ధము, దేవుని ఆలయము మీరై ఉన్నారు, మనుష్యులు కట్టిన ఆలయంలో దేవుడు నివసింపుడు అన్నట్లయితే ఆ వాక్యము సత్యము గనక దాన్ని అంగీకరించాలి. కానీ అంగీకరింపలేక వారు మాట్లాడదేమరంటే ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడడానికి ముందుకొస్తారు. వాక్యాన్ని మాట్లాడడానికి వాళ్ళకి తెలీదు. ఒక్కసారి గమనించండి, రోమన్ క్యాథలిక్ సహోదరి సహోదరులు కానీ లేక బయటున్న డినామినేషన్లు కానీ ఎవరైనా ఈరోజు వాక్యములో చెబుతుంది దేవుడు ఒక్కడే అనేసి ఆ వాక్యానుసారంగా బోధిస్తున్నారా? మీకు బోధించేవారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసమివ్వండి అని వాక్యం చెబుతుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని టైటిల్లో లేక కార్యాల్లో కాకుండా నామములో బాప్తిసం అంటే యేసు క్రీస్తు నామములో బాప్తిసం ఇవ్వాలని వాక్యం చెబుతుంది. రోమన్ క్యాథలిక్ లో ఈ వాక్యానుసారంగా నడుచుకుంటున్నారా? ఒక్కడే దేవుడు అనే నమ్మకాన్ని ఆ పునాదిని వేస్తున్నారా? లేదు. అలాంటప్పుడు మనం వాళ్ళకి ఏం చెప్పాలి? ఇది వాక్యానికి విరుద్ధమైంది, ఇది తప్పు అని చెప్పాలని వాక్యం చెబుతుంది. తప్పులు సరిదిద్దుటకును నీతి యందు నడిపించుటకును తోడ్పడును అని వాక్యం చెబుతుంది. నడుస్తున్నారా? లేదు. గమనించండి, మరో వాక్యం ఏం చెబుతుంది? రెండు పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండో వాక్యం, దేవుని గూర్చినదియు మన ప్రభువగు యేసుక్రీస్తును గూర్చినదియు హగు మీ జ్ఞానము ద్వారా తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవ శక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నింటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చినట్టయిన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఆమేన్. గమనించండి, మనలను పిలిచిన వాణ్ణి గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా భక్తికిని ఆయన దైవశక్తి జీవమునకు. దైవశక్తి అంటే దేవుని వాక్యము. రెండో వాక్యంలోను మూడో వాక్యంలోను అనుభవ జ్ఞానము వలన అనే వాక్యము రాయబడి ఉంది. అనుభవ జ్ఞానము ఎక్కడ మనకు వస్తుంది? దేవుని వాక్యము ద్వారానే వస్తుంది. మనుషుల పరంపర ఆచార వల్ల దేవుని జ్ఞానం మనకు రాదు, అది లోక జ్ఞానము అని మనము స్పష్టంగా గమనించాలి. గమనిద్దాం, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వాక్యం, నిత్య జీవమును ఇచ్చునని మీరు భావించు లేఖనములను పరిశీలింపుడు, అవియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఆమేన్. నిత్య జీవము కావాలని ఈరోజు యేసు క్రీస్తుని వెంబడిస్తున్న సహోదరి సహోదరులారా, వాక్యము చెబుతుంది, మనుష్యులను కాకుండా మీరు భావించు లేఖనములను పరిశీలింపుడు. నిత్య జీవాన్నిచ్చేది లేఖనము, అంటే దేవుని వాక్యము, అంటే యేసు క్రీస్తు అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఎలా మనం పరిశోధన చేయాలి అని మనం అడిగినట్లయితే దానికి కూడా వాక్యాన్ని పెట్టాడు యేసయ్య. గమనిద్దాం, యెషయా గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పదహారవ వాక్యం, ప్రభువు గ్రంథమును తిరగ వేసి చూడుడు, ఈ ప్రాణులలో ఒక్కటి తప్పిపోదు, ప్రతి ప్రాణియు తన జంట ప్రాణితో కూడి ఉండును. ప్రభువే ఈ నియమమును చేసెను, ఆయన స్వయముగా వానిని జతపరచెను. ఆమేన్. దేవుని వాక్యాన్ని తిరిగ వేసి చూడుడు అంటున్నాడు. అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మన వాక్యాన్ని పరిశీలించాలి అని దేవుడే చెబుతున్నాడు. ఈ ప్రాణులలో ఒక్కటి తప్పిపోదు, ప్రతి ప్రాణియు తన జంట ప్రాణితో కూడి ఉండును. అంటే వాక్యానికి వాక్యమే ఆధారము అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. మనము ఏ మనుష్యులను గాని, పాస్టర్లు గాని, రెవరెండ్లు గాని, పోపుని గాని, ఫాదర్లు గాని మనము నమ్ముకున్నట్లయితే అది మనము యేసు క్రీస్తుకి నమ్మక ద్రోహము చేస్తున్నాము అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. కాబట్టి మనం ఇదివరకు గమనించిన వాక్యమే జీవము, అదే సత్యము. ఆ జీవము సత్యము మార్గము యేసు క్రీస్తే. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న దేవుడు ఒక్కడే, అది యేసు క్రీస్తు మాత్రమే అనేది రోమన్ క్యాథలిక్ సహోదరి సహోదరులారా తెలుసుకోండి. దయచేసి వాక్యాన్ని గమనించండి. అంత మాత్రమే కాకుండా గమనిస్తున్న వేరే వింటున్న డినామినేషన్ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఒక్కడ మాత్రమే దేవుడు. మీకేదైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ చేయకుండా దయచేసి మొబైల్ నెంబర్ కింద ఇచ్చాను, ఆ మొబైల్ నెంబర్కి డయల్ చేసి మీకున్న డౌట్లని మీరు చెప్పడానికి ప్రయత్నించండి. జీవము కలిగిన దేవుడైన యేసుక్రీస్తు మీ ఆత్మలకి తోడయుండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.